ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అంటే ఇస్రోలో పనిచేయడం అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీకు శుభవార్త. తాజాగా ఇస్రో సైంటిస్ట్, ఇంజనీర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన వారిని హైదరాబాద్, బెంగళూరు, తిరువనంతపురం, మహేంద్రగిరి, అహ్మదాబాద్, హసన్, వైలుమల, శ్రీహరికోట కేంద్రాల్లో నియమించే అవకాశం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ కింద అరవై మూడు మంది సైంటిస్టులు లేదా ఇంజనీర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. మొత్తం పోస్టులో ఎలక్ట్రానిక్స్ విభాగంలో ఇరవై రెండు, మెకానికల్ విభాగంలో ముప్పై మూడు పోస్టులు, కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా electronics and communication, mechanical, computer science బ్రాంచ్లో బీఈ లేదా బీటెక్ డిగ్రీలో కనీసం అరవై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు గేట్ స్కోర్ కూడా ఉండాలి. అభ్యర్థుల వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళు మించకుండా ఉండాలి. రిజర్వేషన్ వర్గాలకు చెందిన వారి వయసులో సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో మే పద్నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ద మే పంతొమ్మిది లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కింద జనరల్ అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులు, మహిళా అభ్యర్థులకి ఫీజు మినహాయింపు ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు గేట్ స్కోర్ ఇరవై ఐదు గేట్ స్కోర్ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. విద్యార్హతల ఆధారంగా ఒకటి ఇష్టు ఏడు నిష్పత్తిలో ఇంటర్వ్యూలకి అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి నెలకి యాభై ఆరు వేల వరకు జీతం ఉంటుంది. దాంతోపాటు D A, H R A, T A, new pension scheme, united pension scheme, వ్యక్తిగత కుటుంబ సభ్యుల వైద్య సదుపాయాలు, L T A, group insurance, house building advance వంటి ఇతర సదుపాయాలు కలిగిస్తారు. ఇంటర్వ్యూకి వంద మార్కులు ఉంటాయి. ఇందులో అకాడమిక్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ అవేర్నెస్కి ఇరవై మార్కులు, ప్రజెంటేషన్ కమ్యూనికేషన్ స్కిల్కి ఇరవై మార్కులు, కాంప్రహెన్షన్కి పది మార్కులు, అకాడమిక్ అచీవ్మెంట్స్కి పది మార్కులు కేటాయిస్తారు. ఇంటర్వ్యూలో అరవై శాతం ఉత్తీర్ణత మార్కులు సాధించాలి. అది కనీస అర్హత. ఇంటర్వ్యూకి యాభై శాతం, గేట్ స్కోరు యాభై శాతం వెయిటేజీ ఉంటుంది. ఇతర వివరాలకు మీరు ఒకసారి I S R O dot G O V dot in, ఇది ఇస్రో వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇందులో చాలా క్లియర్గా ఇచ్చారు, అందులో చూడండి.